హాయ్, నా పేరు మౌనిత. ఈరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాం మా స్నేహితురాలా. ఈ గుర్తుని మీరు చదివే వాక్యంలో ఎక్కడ ఉంటుందో ఎప్పుడైనా గమనించారా? దీనిని ప్రశ్నార్థక చిహ్నం అంటారు. ఇది ఒక వాక్యానికి చివరన ఉంటుంది. దీనిని ప్రశ్నార్థక వాక్యాలలో చివరన రాస్తాము. ఎవరు, ఏమిటి, ఎలా, ఎందుకు, ఎప్పుడు వంటి వాటిని ప్రశ్నార్థక పదాలు అంటారు. ఇలాంటి ప్రశ్నార్థక పదాలు ప్రశ్నార్థక గుర్తు కలిగిన వాక్యాలను ప్రశ్నార్థక వాక్యాలు అంటారు. ఉదాహరణకి, విశాఖపట్నంలో బస చేయడానికి అనువైన ప్రదేశం ఏది? పై ప్రశ్నలో ఏది అనేది ప్రశ్నార్థక పదం. ఇది ఒక ప్రశ్న కాబట్టి ఈ వాక్యం చివరన ప్రశ్నార్థక గుర్తును ఉంచాము. మీరు బడి నుండి ఎప్పుడు వచ్చారు? ఇందులో ఎప్పుడు అనేది ప్రశ్నార్థక పదం. ఇది కూడా ఒక ప్రశ్న కాబట్టి ఈ వాక్యం చివరన ప్రశ్నార్థక గుర్తును రాసాము. కావున ఎవరు, ఏమిటి, ఎలా, ఎందుకు, ఎప్పుడు, ఏది, ఎన్ని, ఎక్కడ, ఏ వంటి పదాలను ఉపయోగించి మనము ప్రశ్నలను తయారు చేస్తాము. ప్రతి ప్రశ్నకు చివరన తప్పనిసరిగా ప్రశ్నార్థక గుర్తును ఉంచాలి.